ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన మిత్రులు లక్ష్మీకాంతయ్య గారు, అయ్యన్న గారు, అదేవిధంగా చంద్రశేఖర్ యాదవ్ గారు, అదేవిధంగా మన మిత్రులు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మనకు బీసీలలో అభివృద్ధి కోసం అయితేమి, సంక్షేమం కోసం అయితేమి, రాజ్యాధికారం కోసం అయితేమి మనం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము మా సంక్షేమం కూడా కోసం కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మా అభివృద్ధి కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం కూడా ఈ బ్యాంకు రుణాల ద్వారా మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో చేశారు. అది కూడా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రాజ్యాధికారం అనే విధంగా కూడా, ఆ విధంగా కూడా ఈరోజు బీసీలలో ఉన్నటువంటి నామినేట్ పదవులు కూడా అన్ని పదవులు కూడా ప్రతి కులానికి వచ్చే విధంగా కూడా నామినేట్ పదవుల్లో ప్రతి మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రులకు కూడా అవకాశాలు కల్పించి రాజ్యాధికారం వైపు కూడా అధికారం రావాలి. అదేవిధంగా కూడా ప్రతి కులానికి కూడా మనకు రాజ్యాధికారం కావాలంటే కులగణన ఏర్పాటు చేయాలి. జనాభా ప్రాతిపదికన కూడా మనకు ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎమ్మెల్యే సీట్లు కానీ మా వాటా ఎంతనో కూడా మాకు కావాలన్న ఉద్దేశంతో ఈ బీసీ జేఏసీ అంతా తీర్మానం చేసుకున్నాం. ప్రభుత్వానికి కూడా కులగణన ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో బీసీ జేఏసీ తీర్మానం చేసుకున్నాం. దానికి కూడా మన నరేంద్ర మోడీ గారైతేమి, చంద్రబాబు నాయుడు గారైతేమి సానుకూలంగా స్పందించి ప్రతి కులానికి కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, స్థానిక ఎన్నికల్లో కూడా, రేపు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అవకాశాలు వచ్చే విధంగా మాకు మా వాటా మాకు కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాన్ని మా యొక్క బీసీ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మా పేరు DEVAPOOJA DHANUNJAYA ACHARI, BC federation, Andhra Pradesh.